ఏడవ స్థలము నాము
ఏలయనగా నీ పరిశుద్ధ సిలువ చేత లోకమును రక్షించితిరి.
ధ్యానము. దేవుడు నరుడై వచ్చాడు. నరునికి దేవుణ్ణి అగాధానికి ఈడ్చివేశాడు. బండగుండె సైనికులు తమ కఠిన చర్యల ద్వారా ఆయన రక్షణ సందేశమును ఆలించలేదు. రహదారిలో నిలిచి వింతగా చూచిన ప్రేక్షకులు నిర్లక్ష్యం వల్ల ఆయన మోకెందుకంటే ఆయన్ని అలా నిర్దాక్షిణ్యంగా వదిలివేశారు.
జీవజలనిధి, సజీవ జలనిధి, జీవజలనిధి, సజీవ జలనిధి, సిలువలో నుండి ధారలుగా ప్రవహించుచున్నది, సజీవ జలనిధి, సిలువలో నుండి ధారలుగా ప్రవహించుచున్నది, సజీవ జలనిధి.
మనుషులు చేసిన పాపం మమతన భుజాన ఒరిగింది.
రాయబడింది. వచ్చెనని వ్రాయబడిన ప్రకారము ఆయన
మనుషులు చేసిన పాపం
పాపాన్ని
మమతన భుజాన ఒరిగింది.
వాడు
పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునిపై వగచింది,
సమాధమనబడిన ఒక స్థలమునకు తీసుకుని వచ్చారు. అక్కడ ఆయనతో పాటు ఇద్దరు దొంగలు సిలువలో ఉన్నారు.
వగచింది. దీన జనాళికై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనాయి.
ఇద్దరు దొంగలు ప్రభువారితో మాట్లాడుతున్నారు. చూద్దాం.
పాప క్షమాపణ పొందిన హృదయాలు నిలువున కరిగి నీరయ్యాయి.
సిలువలో వేయబడిన ఆ నేరస్తులలో మొదటి దొంగ ఆయనను దూషిస్తూ, నీవు క్రీస్తువు కదా, నీవు నిన్ను రక్షించుకొని నన్ను కూడా రక్షించమని, మమ్మను రక్షించమని మొదటి దొంగ యేసు ప్రభు వారితో అంటున్నాడండి.
అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి అని క్రీస్తు మనకు ప్రబోధం చేశాడు.
అయితే వాడు దొంగ కదా, ఇంకొకరిని విమర్శించడానికి అతనికి ఎటువంటి అర్హత లేకపోయినా కానీ వాడు ప్రభువారిని దూషిస్తున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, అవమానిస్తూ ఆయనకు సలహాలు ఇస్తున్నాడు.
ఆ కల్వరిలో రుధిరధారలు కారుతూ ఉండగా క్రీస్తు పలికిన 7 మాటలను జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు యేసు క్రీస్తు సర్వమానవాళి కొరకు సిలువలో బలియాగంగా తనను తాను సమర్పించుకున్నాడు.
ఆయన ఏ పాటివాడు? ప్రభువారిని మనం దూషించడానికి మనం ఏ పాటి వారమండి?
ఇది ఆది దేవుని ప్రణాళిక.
అలా అనుకోకుండా అతను దేవునిని ఎంతో దూషిస్తూ ప్రశ్నిస్తున్నాడు, నువ్వు దేవుడు కదా, నీవెందుకు నువ్వు
ఆయనే లేకపోతే ఈనాడు మానవులకు మోక్ష ప్రాప్తి లేదు. ప్రియ దైవ జనమా,
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.